ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. తనకిచ్చిన మద్యం బాటిల్ చూపుతున్న వైకాపా కార్యకర్త, ఫుల్ బాటిల్ మద్యం, 2 కిలోల కోడి కళాశాల వేదికగా కార్యకర్తలకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వాసుపల్లి. కనుమ వేళ విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ 400 మంది వైకాపా కార్యకర్తలకు ఒక్కొక్కరికి ఫుల్ బాటిల్ మద్యంతో పాటు 2 కిలోల తూగే ఓ కోడిని కూడా పంపిణీ చేశారు. దీనికి విద్యా సంస్థను వేదికగా చేసుకోవడం స్థానికంగా తీవ్ర విమర్శలకు తావిచ్చింది. నగరంలోని ఆశీలమెట్టలో రామబాణం పేరుతో జూనియర్ కళాశాలను ఎమ్మెల్యే వాసుపల్లి నిర్వహిస్తున్నారు. కళాశాలను ఓ గదిని ఆయన కార్యాలయంగా కూడా ఉపయోగిస్తున్నారు. మంగళవారం వందల కోళ్లు, 400 వరకు మద్యం బాటిళ్లను కళాశాలకు తీసుకొచ్చారు. ఓ తరగతి గదిలో కార్యకర్తలను కూర్చోబెట్టి ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాలపై చర్చించిన అనంతరం మద్యం, కోడి పంపిణీ చేసినట్లు చెబుతున్నారు. ఈ దృశ్యాలు ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి వద్ద 3 ఫుల్ బాటిల్ మించి ఉండకూడదు. అయితే ఎమ్మెల్యే వాసుపల్లి ఏకంగా 400 ఫుల్ బాటిల్ నిల్వ ఉంచారు. కార్యకర్తలకు మద్యం, కోళ్లు పంపిణీ చేయడానికి కళాశాలను ఎంపిక చేసుకోవడంపై కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారం జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యే వాహనం కళాశాల వద్ద కనిపించింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రభుత్వం అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈ విధంగా చేయడం ఏంటని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.